America అధ్యక్ష ఎన్నికల్లో అభ్యర్థుల గెలుపు అవకాశాలపై తాజాగా ప్రఖ్యాత సిబిఎస్ న్యూస్ యూగవ్ సంస్థ పోల్ సర్వే ఫలితాలు విడుదలయ్యాయి. ఇందులో ప్రస్తుత ఉపాధ్యక్షురాలు డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హ్యారిస్ ట్రంప్ కంటే ఒక పాయింట్ ముందంజలో ఉంది. ట్రంప్కు 49% ఓటర్లు మద్దతు పలకగా కమలా హ్యారిస్కు 50% మంది ఓటేశారు. బైడెన్ రేస్ నుంచి వైదొలిగే సమయానికి ట్రంప్ కన్నా 5 పాయింట్లు వెనకబడి ఉన్నాడు. ఈ తేడాని కమలా హ్యారిస్ అధిగమించి దేశవ్యాప్తంగా ఒక పాయింట్తో పైచేయి సాధించడం విశేషం. తాజా పోల్ సర్వే డెమోక్రటిక్ పార్టీ మద్దతుదారుల్లో కొత్త ఉత్సాహం నింపుతోంది. కాగా స్వింగ్ స్టేట్లలో మాత్రం ఇద్దరు అభ్యర్థులు 50%తో సమవుజ్జీలుగా ఉన్నారు. హమాస్ హెజ్బొల్లా అగ్రనేతల హత్య నేపథ్యంలో ఆదివారం తెల్లవారుజామున ఇజ్రాయెల్లోని బీట్ హెల్లెల్ ప్రాంతంపై హెజ్బొల్లా డజన్ల కొద్ది రాకెట్లతో దాడి చేసింది. వాటిని ఇజ్రాయెల్ క్షిపణి రక్షణ వ్యవస్థ విజయవంతంగా అడ్డుకుంది. ఉత్తర ఆక్రమిత పాలస్తీనాలోని ఇజ్రాయెల్ సెటిల్మెంట్ అయిన బీట్ హెల్లెల్పై కత్యూషా రాకెట్లను ప్రయోగించింది. ఇజ్రాయెల్ సైనిక స్థావరాలనే లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు చేశామని హెజ్బొల్లా వెల్లడించింది. మరోవైపు లైబీరియా జెండాతో గల్ఫ్ ఆఫ్ ఎడెన్ మీదుగా ప్రయాణిస్తున్న కంటైనర్ నౌక గ్రోటన్పై హూతీ రెబెల్స్ దాడి చేశారు. శనివారం ఈ దాడి జరిగిందని, స్వల్పంగా నౌక దెబ్బతిందని అధికారులు వెల్లడించారు. నౌక యుఏఈ నుంచి సౌదీ అరేబియా వెళుతోంది. ఇదిలా ఉంటే పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో లెబనాన్ను వీడాలని తమ పౌరులకు అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్తో పాటు పలు దేశాలు సూచించాయి. మానవ మెదడులో ఎలక్ట్రానిక్ చిప్ను అమర్చే ప్రయోగాల్లో మరో ముందడుగు పడింది. తాజాగా మరో వ్యక్తికి చిప్ను అమర్చినట్లు న్యూరాలింక్ సీఈఓ ఎలన్ మస్క్ ప్రకటించారు. వెన్ను, మెదడు సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వారికి సహాయంగా ఉండేలా ఈ డివైస్ను అభివృద్ధి చేస్తున్న విషయం తెలిసిందే. రెండో వ్యక్తి మెదడులో అమర్చిన చిప్లో దాదాపు 400 ఎలక్ట్రోడ్లు యాక్టివ్గా పనిచేస్తున్నట్లు మస్క్ వెల్లడించారు. అతడికి ఎప్పుడు సర్జరీ చేశారు సహా ఇతర వివరాలేవి బహిర్గతం చేయలేదు. క్లినికల్ ట్రయల్స్లో భాగంగా ఈ ఏడాది చివరి వరకు మరో 8 మందికి ఈ చిప్ను అమర్చనున్నట్లు మాత్రం మస్క్ ధృవీకరించారు. పాకిస్తాన్లో వర్ష బీభత్సం కొనసాగుతోంది. జనం నానా అవస్థలు పడుతున్నారు. ఖైబర్ ప్రావిన్స్లోని కోట్ ముర్తాజా ప్రాంతంలో భారీ వర్షాల కారణంగా ఒక ఇంటి పైకప్పు కూలడంతో ముగ్గురు మృతి చెందారు. మరో నలుగురికి గాయాలయ్యాయి. బలూచిస్తాన్, దక్షిణ పంజాబ్లోని పలు జిల్లాల్లో వరదలు వచ్చే అవకాశం ఉందని జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీ హెచ్చరికలు జారీ చేసింది. ట్యాంక్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తుండటంతో నదులు, కాలువలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు ముందస్తు చర్యలు తీసుకున్నారు. ఆగస్టు 4 నుంచి 7 వరకు కరాచీలో భారీ వర్షాలు కురుస్తాయని పాకిస్తాన్ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. వలసదారులకు వ్యతిరేకంగా జరుగుతున్న నిరసనలతో బ్రిటన్ అట్టుడుకుతోంది. ముగ్గురు బాలికల మృతికి ఒక వలసదారుడే కారణమని ఆరోపిస్తూ ఇంగ్లాండ్, ఉత్తర ఐర్లాండ్లో వలసదారుల వ్యతిరేక గ్రూపులు నిర్వహించిన ఆందోళన హింసాత్మకంగా మారింది. దీంతో పోలీసులు 87 మందికి పైగా ఆందోళనకారులను అరెస్ట్ చేశారు. గత వారం ఒక డాన్స్ స్కూల్లో ముగ్గురు బాలికలను ఒక వ్యక్తి కత్తితో పొడిచి హత్య చేయడంతో దేశంలోని Liverpool, Bristol, Hull, Southwark on Trent, Blackpool సహా పలు ప్రాంతాల్లో వలస వ్యతిరేక సంస్థలకు చెందిన పలువురు ఆందోళన చేపట్టారు. దుకాణాలు, వ్యాపార సంస్థల్లో లూటీలు చోటు చేసుకుంటున్నాయి. ఈ కేసులో అనుమానితుడు బ్రిటన్ పౌరుడని, వలసదారుడు కాదని పోలీసులు స్పష్టం చేశారు.
హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియా హత్య నేపథ్యంలో ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొసాద్ పేరు మళ్లీ చర్చల్లోకి వచ్చింది. శత్రువులను అంతమొందించేందుకు సీక్రెట్ ఆపరేషన్లు నిర్వహించడంలో ఆ సంస్థ దిట్ట. అందులో హనియా హత్య కూడా ఒకటి. ఆయన నివాసంపై పక్కా ప్లాన్తో రాడార్ గుర్తించలేని, గగనతల రక్షణ వ్యవస్థ అడ్డుకోలేని ARRW hypersonic క్షిపణి ద్వారా తన పని పూర్తి చేసింది. ఇది గతంలో ఆ సంస్థ చేపట్టిన ఏజెంట్ సాడ్నెస్ వంటి ఆపరేషన్లను గుర్తు చేసింది. తాజా ఆపరేషన్కు సంబంధించిన వివరాలను మొసాద్ మాజీ ఏజెంట్ డార్క్ వెబ్లో ఉంచారు. ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ అనుమానాస్పదంగా ఏమీ గుర్తించలేదు. కొద్ది నిమిషాల తర్వాత ఇరాన్ అధ్యక్షుడు ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగనుంది.